Hi, welcome back to our channel Crazy Mikky. So ఇవాళ వీడియో ఏంటంటే, లాంగ్ వీడియో తీస్తుంది ఏంది అనుకుంటున్నారా? ఇవాళ వీడియో ఏంటంటే అసలు హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసిన, నేను షార్ట్స్లో పోస్ట్ చేసిన. సో చాలామంది అడుగుతున్నారు హెయిర్ ఆయిల్ ప్రిపేర్ ఎట్లా చేస్తారు అక్క, ఎట్లా చేస్తారంటే. సో నేను ఇప్పుడు వాళ్ళ కోసం లాంగ్ వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తా. సో వెయిట్ చేయండి, ఎండ్ వరకు చూడండి, మిస్ కాకుండా ఒక్కటి కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందులోకి మీకు ఏమేమి కావాలి, ఈజీగా అయిపోతుందండి సింపుల్గా. ఇప్పుడు ఆనియన్, కరివేపాకు, మందారాకు, మందార పువ్వులు, మెంతులు, లవంగాలు, ఇంకా అలోవెరా ఉంది కదా, అది చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నా అండి నేను, ఎందుకంటే ఆయిల్లో ఉడకాలి కదా. ఎట్లా చేయాలి? సో వేడైపోయిందండి. వేడైపోయినాక ఇంట్లో అయితే ఎవరు పెట్టుకోరండి, నేను ఒక్కదాన్నే పెట్టుకుంటా ఈ ఆయిల్. నేనైతే పారాచూట్ ఆయిల్ తీసుకుంటున్నా. మీ దగ్గర ఏ ఆయిల్ అవైలబుల్ ఉంటుందో ఆ ఆయిల్ వేసుకోవచ్చు. మెయిన్ అయితే పారాచూట్ అయితేనే బాగుంటుంది. ఆయిల్ అయితే వేడైపోయింది. ఫస్ట్ మనం అలోవెరా వేసుకోవాలి, ఎందుకంటే ఇది చాలా టైం పడుతుంది అండి ఉడకనికి. సో చూడండి ఎంత బాగా ఉడుకుతుందో ఆయిల్లో. ఇదంతా మనం ప్రాసెస్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఆ తర్వాత సో ఉడికింది. చేసుకుంటేనే మనకి ఆయిల్ అనేది మొత్తం బ్లాక్ కలర్ అవ్వదు. మొత్తం ఒక 2 వీక్స్ 3 వీక్స్లోనే రిజల్ట్ తెలుస్తుంది మీకు. నా పెళ్ళి కాకముందుకు మా మమ్మీ సండే సండే స్కూల్కి వెళ్ళే టైం 10th వరకు పెట్టిందండి. 10th వరకు ఉత్తి మందారాకు ఉంటుందా, అది మిక్స్ చేసి జస్ట్ ప్యాక్ లాగా పెట్టేది. ఒక 1 అవర్ ఉంచుకునేది, ఎగ్జాక్ట్ 1 అవర్ ఉంచుకునేది. తర్వాత హెడ్ బాత్ చేసుకున్నాం అనుకో, ఎంత అంటే అంత సిల్కీగా ఉండేదండి హెయిర్ అయితే. సో నెక్స్ట్ పువ్వులు వేసుకుంటున్నా నేను. 2 మినిట్స్ తర్వాత ఆకులు వేసుకుందాం. సో చూడండి, నాకైతే భయం అవుతుంది ఇట్లా సౌండ్ ఏంటంటే. 2-3 మినిట్స్ ఇట్లనే మొత్తం కలబెట్టుకోవాలి. ఆనియన్ వేసిన తర్వాత స్మెల్ సూపర్ వస్తుందండి. ఆనియన్ లాస్ట్లో వేసుకుందాం. కరివేపాకు.
నేను అన్నీ కడిగి పెట్టుకొని ఫ్రెష్గా పెట్టుకున్నా అండి. మీరు కూడా అట్లే డైరెక్ట్ వేసేసుకోవద్దు, డస్ట్ అనేది ఉంటుంది. నేను కడిగి పెట్టుకొని కాసేపు ఆరబెట్టుకున్నా, ఎందుకంటే తడితో వేస్తే డైరెక్ట్గా ముఖం మీద మనకే చిల్లుతుంది. ఎప్పుడైనా అట్లనే కడంగానే డైరెక్ట్ తెచ్చి ఇందులో వేసుకోవద్దు. కాసేపు కడిగి ఆరబెట్టుకున్న ఫైనల్గా మెంతులు అండ్ లవంగాలు వేసుకున్నా, ఎందుకంటే అవి లాస్ట్ అంటే లాస్ట్ ఒక 5 మినిట్స్ ఎప్పుడైతే ఆ స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటామో ఒక 2-3 మినిట్స్ లవంగాలు 5 మినిట్స్ ముందు వేసుకోవాలి, ఒక 2-3 మినిట్స్ మెంతులు వేసుకోవాలి. సో మనం ఏదైతే ప్రిపేర్ చేసినామో ఆయిల్ అది మొత్తం చల్లారిన తర్వాత మనం టీ జాలి ఉంటుంది కదా, సో దాంతోనైతే నేను వడబోసుకున్నా. సో చూడండి, నేనైతే ఇట్లా స్టోర్ చేసుకున్నా ఆయిల్. ఇట్లా స్టోర్ ఇది నాకు ఎన్ని డేస్ వస్తుంది అని అడగొచ్చు మీరు. ఎన్ని ఎక్కువ క్వాంటిటీ ఏం చేసుకోనండి, మంత్లీ 2 టైమ్స్ చేసుకుంటా నేను ఆయిల్ అయితే. మంత్లీకి సరిపడే అంత ఒకటేసారి అంటే నేను అంత పెద్ద క్వాంటిటీ ఏం చెయ్యను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి నాకు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Crazy Mikky.